హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పొన్నగంటి కూర వేపుడు ఎలా చేయాలో చూస్తూ పొన్నగంటి కూర ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ పొన్నగంటి కూరను వేపుడుగానే కాకుండా పప్పు ఆకుకూరగా కూడా వండుకోవచ్చు. అంతేకాకుండా ఈ పొన్నగంటి కూరను వేపుడులా చేసుకుని సగం ఉడికిన పప్పు, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ చల్లుకుని వేపుకుంటే పొడి వేపుడులా అవుతుంది. అలా కూడా వండుకోవచ్చు. ఎలా అయినా కానీ ఈ పొన్నగంటి కూరను తినడం చాలా మంచిది. ఇప్పుడు ఈ పొన్నగంటి కూర ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ పొన్నగంటి కూరను ఆకుల్లోనే రారాజని చెప్పొచ్చండి. ఎందుకు అంటే దీనికి పురుగు మందుల బెడద ఉండదు. తోటకూర, పాలకూర అలాంటి వాటిని విత్తనాలు జల్లి పెంచుకుంటాం కదా, వీటికి పురుగు అది పట్టకుండా మందులు కొడతారు. ఇది అలా విత్తనాలు జల్లనవసరం లేదండి. పంట పొలాల్లోనూ కాలువగట్టుల మీద ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు చాలామంది ఇంటి దగ్గర గార్డెన్లోనూ మిద్దె తోటల్లోనూ కూడా విరివిగా పెంచుకుంటున్నారు. ఇప్పుడు మిగిలిన ఆకుకూరలతో పాటుగా బజార్లో కూడా దొరుకుతుందట ఈ పొన్నగంటి కూర. ఇది ఆషాఢమాసం కదండి. ఈ ఆషాఢమాసంలో పప్పు పొన్నగంటి కూర, పప్పు మునగాకు, కరివేపాకు పచ్చడి, అనువులు ఇలా కొన్ని రకాలు స్పెషల్గా తినమని మన పెద్దలు మనకు ఆచారంగా పెట్టారు. మన పెద్దలు ఎంతో ముందు చూపుతో ఈ ఆనవాయితీని అలవాటు చేశారు మనకు. ఇప్పుడే ఎందుకు తప్పనిసరిగా తినాలి అంటే ఈ ఆషాఢమాసం వరకు ఎండలు కాసి కాసి ఉండి ఒక్కసారే వర్షాలు మొదలవుతాయి. అటు ఎండల్లో నుండి ఒక్కసారే వర్షం వాతావరణానికి వచ్చేసరికి మన శరీరాలు తట్టుకోలేక జ్వరాలు, దగ్గులు, రొంపలు, ఇన్ఫెక్షన్లు ఇలా అనేక రకాల రోగాల బారిన పడతాం మనం. ఈ వాతావరణానికి తట్టుకోవటానికే ఇలాంటి ఆహారాలు తినమని మన పెద్దలు ఆచారంగా పెట్టారు. ఈ పొన్నగంటి కూరను 100 గ్రాములు తీసుకుంటే గనక 50 క్యాలరీల శక్తి వస్తుందటండి మనకు. కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, మాంసకృత్తులు, ఫైబరు ఉంటాయి. కొవ్వులైతే మటుకు ఇందులో చాలా తక్కువటండి. ఇంకా ఇవే కాదండి, ఇందులో విటమిన్ సి చాలా ఎక్కువగానే ఉంటుందటండి. వండితే కొద్దిగా తగ్గినా కానీ ఇంకా చాలా ఎక్కువగానే ఉంటుందట. ఇంకా ఫోలిక్ యాసిడ్, బీటా కెరోటిను ఉంటుందట. ఇది కంటికి చాలా ఉపయోగపడతాయి ఈ రెండూను. ఇంకా విటమిన్ కే కూడా ఉంటుందటండి. విటమిన్ కే ఏమో నరాలలో రక్త ప్రసరణ బాగా జరగడానికి ఉపయోగపడుతుందట. ఇంకా ఇంతే కాదండి, ఇంకా ఇంకా ముఖ్యమైనది ఏమిటి అంటే కాల్షియం అండి. 100 గ్రాముల పొన్నగంటి కూర తీసుకుంటే 510 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందటండి. పాల కంటే కూడా చాలా ఎక్కువ. పాలల్లో అయితే 110 120 మిల్లీగ్రాములు ఉంటుందట. ఇంకా తోటకూర, పాలకూర, బచ్చల కూర కంటే కూడా 100 గ్రాములు ఈ పొన్నగంటి కూరలో ఎక్కువే ఉంటుందటండి కాల్షియం.
ఇంకా ఇంతే కాకుండా ఫాస్ఫరస్ అనేది కూడా ఇందులో ఉందటండి. ఎముకలు దృఢంగా ఉండటానికి, అంటే గట్టిగా ఉండడానికి కాల్షియం, ఫాస్ఫరస్, విటమిన్ కే ఈ మూడు ఉండాలట. ఈ మూడు ఈ పొన్నగంటి కూరలో ఉన్నాయటండి. ఇన్ని పోషక విలువలు ఉన్న ఈ పొన్నగంటి కూరను మన ఆహారంలో అప్పుడప్పుడు తింటూ ఉందామండి. మొత్తం మీద ఈ పొన్నగంటి కూరలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆడవారికి చాలా చాలా మంచిదట. ఎందుకు అంటే మంచి హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉంచుతుందట. నరాలలో రక్త ప్రసరణ బాగా జరుగుతుందట. లివర్ పాడవకుండా కాపాడుతుంది. క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. వచ్చినా కూడా మందులు వాడుతూ ఈ ఆకుకూరను తింటే చాలా మంచిదట. ఎముకలు దృఢంగా చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. మొత్తం మీద మనకు ముఖ్య అవయవాలైన కళ్ళు, నరాలు, ఎముకలు, లివరు వీటిని బాగా కాపాడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొన్నగంటి కూరను మన ఆహారంలో భాగంగా చేసుకుని మనం తప్పకుండా తిందామండి. ఇప్పటికి వేపుడు చేయటం పూర్తయిపోయిందండి. మొదట్లో పసుపు వేయటం మర్చిపోయినట్లుంది. ఇప్పుడు వేస్తోంది, వేసి కలిపేస్తోంది. ఇప్పుడు తింటుంది చూడండి. చేసిన వేపుడు ఎలా ఉన్నా కానీ చాలా బాగుందనే కదా చెప్తారు. తిను కూడా అలానే చెప్తుంది. మనం వెళ్ళి రుచి చూడలేం కదండి. ఏది ఏమైనా కానీ మనం కూడా తప్పకుండా తిందామండి. ఈ అమ్మాయి అట్టాకులో పెట్టుకుని మరీ తింటుందండి. వేడి అన్నం వేడి కూర అట్టాకులో పెట్టుకుని తింటే చాలా మంచిదటండి. ఇదిగో చూడండి, చాలా బాగుందని చెప్తుంది. అదిగదిగో చూడండి చెప్తుంది. ఇక ఉంటానండి.